సమర్పించబడిన హృదయాలతో దేవునిని మనసారా ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని దేవుడు తన వాక్యము ద్వారా వెల్లడి చేసిన ప్రకారంగా మనమందరము కూడా వాక్యానుసారమైన ఆత్మానుసారమైన సమర్పణతో కూడిన పరిశుద్ధ ఆరాధనను మనము చెయ్యాలి. మనము చేసే ఆరాధన, మనము చెల్లించే ప్రతి స్తుతి దేవునికి అంగీకారంగా ఉండాలి, దేవుడు చేర్చుకునేటట్టు ఉండాలి. అటు విధమైన హృదయపూర్వకమైన ఆత్మతో సత్యముతో కూడిన స్తుతి అర్పణ ప్రభుకి మనము అర్పించుకుందాం. మనసారా ప్రభుని స్తుతించి ఆరాధన చేద్దాం. దేవుడు మనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, క్షేమాన్ని బట్టి, ప్రభు ఇంతవరకు మన ఎడల చేసిన ప్రతి మేలులను బట్టి మరవక ఆయన సన్నిధిలో నిలిచి ఉన్న మనమందరము కూడా యథార్థ హృదయముతో ఆ దేవాది దేవునిని మనము స్తుతులతో ఆయనను ఘనపరుద్దాం, మహిమపరుద్దాం. మన రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రము చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి మీకు వందనాలు, తండ్రి మీకు వందనాలు, తండ్రి మీకు వందనాలు, తండ్రి మీకు వందనాలు. వాక్యము సెలవిస్తున్న ప్రకారముగా ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెతుకువారు ధన్యులని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరుట. కాబట్టి దేవుని బిడ్డల, ఏ పాపము నిన్ను ఏలుబడి చేయకూడదు అని అనుకుంటే ఆయన శాసనాలను నీవు తప్పనిసరిగా గైకొనాలి. గైకొనడమే కాకుండా పూర్ణ హృదయముతో ఆయనను వెతుకుతూ, ఆయన కనుగొంటూ ఆయనను స్తుతించాలి. ఆయన మార్గాల్లో మనం నడుచుకోవాలి. కాబట్టి మనమందరము కూడా అటు విధముగా చేయవలసినటువంటి వారమై ఉంటూ ఉన్నాం. కనుక మనసారా ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి మీకు వందనాలు, తండ్రి మీకు వందనాలు. పరిశుద్ధుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. అందరు గంభీర స్వరములతో దేవుని స్తుతిద్దాం. రెండు చేతులెత్తి ప్రభుని స్తుతిద్దాం. యేసయ్య మీకు వందనాలయ్యా, అయ్యా మీకు వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలయ్యా. యేసయ్యా నీకు స్తోత్రములు తండ్రి, స్తోత్రము తండ్రి, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు.
యేసయ్య మీకే స్తోత్రములు ప్రభువా. యేసయ్య నీవే స్తోత్రము నొందదగిన వాడవు ప్రభువా. దేవా మీకే వందనములు తండ్రి, వందనాలు నాయన. మహిమగల నా యేసు, దయగల తండ్రి, కనికర పూర్ణుడా, మా గొప్ప దేవుడా, మా మంచి దేవుడా, నా యేసయ్య మీకే స్తుతి చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా మీకు వందనాలు, దేవా మీకు వందనాలు, దేవా మీకే వందనాలు, దేవా మీకే వందనాలు తండ్రి. మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన విన్నావయ్యా, విజయం నిచ్చావయ్యా. ప్రార్థన విన్నావయ్యా, విజయము నిచ్చావయ్యా. తొట్టిల్లనీయలేదు, తోడుండి నడిపించావు. తొట్టిల్లనీయలేదు, తోడుండి నడిపించావు. తండ్రి దేవా మంచివాడా, నిరంతరం గొప్పవాడా. తండ్రి దేవా మంచివాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా. ప్రార్థన విన్నావయ్యా, విజయము నిచ్చావయ్యా. ప్రార్థన విన్నావయ్యా యేసయ్యా, విజయం నిచ్చావయ్యా. తొట్టిల్లనీయలేదు, తోడుండి నడిపించావు. తొట్టిల్లనీయలేదు, తోడుండి నడిపించావు. పొగడేద పాట పాడి పెను తుఫానాగిపోయే పరవశించి పాడేదా. పొగడేద పాట పాడి పెను తుఫానాగిపోయే పరవశించి పాడేదా. తండ్రి దేవా మంచివాడా, నిరంతరం గొప్పవాడా. ఆమేన్. తండ్రి దేవా మంచివాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా. కన్నీరు చూసావయ్యా, కరం పట్టి నడిపావయ్యా, కన్నీరు చూసావయ్యా,
కరం పట్టి
నడిపావయ్యా, విన్నపం విన్నావయ్యా, విడుదలనిచ్చావయ్యా, విన్నపం విన్నావయ్యా, విడుదలనిచ్చావయ్యా. పొగడెద పాట పాడి పెను తుఫానాగిపోయే పరవశించి పాడేదా. ఆమేన్. పొగడెద పాట పాడి పెను తుఫానాగిపోయి పరవశించి పాడేదా. తండ్రి దేవా మంచివాడా, నిరంతరం గొప్పవాడా. ఆమేన్, ఆమేన్. తండ్రి దేవా
మంచివాడా,
నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా. ఆమేన్, ఆమేన్. నిరంతరం గొప్పవాడా. ఎబినేజర్ నీవేనయ్యా, సహాయం చేసావయ్యా. ఎబినేజర్ నీవేనయ్యా, సహాయం చేసావయ్యా. ఎల్రోయి నీవేనయ్యా, నన్నిలా చూసావయ్యా. ఎల్రోయి నీవేనయ్యా, నన్నిలా చూసావయ్యా. పొగడెద పాట పాడి పెను తుఫానాగిపోయే పరవశించి పాడేదా. పొగడెద పాట పాడి పెను తుఫానాగిపోయే పరవశించి పాడేదా. తండ్రి దేవా మంచివాడా, నిరంతరం గొప్పవాడా.
ఆమేన్. తండ్రి దేవా గ్లోరీ, మంచివాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా. నిన్నే నమ్ముకొనేదన్, నీపై ఆనుకొనేదన్, నిన్నే నమ్ముకొనేదన్, నీపై ఆనుకొనేదన్. శాంతి నొసగువాడా, నీ సన్నిధి చాలునయా. శాంతి నొసగువాడా, నీ సన్నిధి చాలునయా.
పొగడెద పాట పాడి పెను తుఫానాగిపోయే పరవశించి
పాడేదా.
పొగడెద పాట పాడి
ఆమేన్. పెను తుఫానాగిపోయే పరవశించి పాడేదా. తండ్రి దేవా మంచివాడా, నిరంతరం గొప్పవాడా. తండ్రి దేవా మంచివాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా. ప్రార్థన విన్నావయ్యా, విజయమునిచ్చావయ్యా. ప్రార్థన విన్నావయ్యా, విజయమునిచ్చావయ్యా. తొట్టిల్లనీయలేదు, తోడుండి నడిపించావు. తొట్టిల్లనీయలేదు, తోడుండి నడిపించావు.
పొగడెద పాట పాడి పెను తుఫానాగిపోయే పరవశించి
పాడేదా. ఆమేన్, ఆమేన్.
పొగడెద
పాట పాడి పెను తుఫానాగిపోయే పరవశించి పాడేదా. తండ్రి దేవా మంచివాడా, నిరంతరం గొప్పవాడా. తండ్రి దేవా మంచివాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా మీకు వందనాలు, వందనాలు తండ్రి. నీవే గొప్పవాడు ప్రభువా. కాబట్టి నా పూర్ణ హృదయంతో నిన్ను వెతికి ఉంటున్నాను నాయన. నీ ఆజ్ఞలను విడిచిపెట్టక ప్రభువా, నీ ఆజ్ఞానుసారమైన జీవితము జీవించుటకు అయా ఏ పాపము మమ్మల్ని ఏలకుండునట్లుగా మా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ప్రభువా నా తండ్రి నీకే స్తుతి స్తోత్రములు చెల్లించువారుగా ప్రభా, నీ కట్టడలను అనుసరించువారుగా మా నోట ప్రభా నా తండ్రి నీవు సెలవిచ్చిన నీ న్యాయ విధులన్నిటిని కూడా ప్రభా మా పెదవులతో వాటిని వివరిస్తున్నాము నాయన. అయా నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా, నిన్ను ఘనపరుస్తున్నాం, నిన్ను మహిమపరుస్తున్నాము తండ్రి. దేవా నీకే స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు. పరలోకపు తండ్రి మీకే మహిమ, మహిమ, మహిమ నాయన. నీకే మహిమ తండ్రి, నీకే మహిమ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య మీకు వందనాలు, యేసయ్య మీకు వందనాలు. పరిశుద్ధుడా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Jesus. పరిశుద్ధాత్ముడా మీకే వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య మీకు వందనాలయ్యా, వందనాలయ్యా. Hallelujah. Thank you Lord, thank you Lord. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. కృప తలంచగా
మేలు యోచించగా, కృప తలంచగా, మేలు యోచించగా,
మేలు యోచించగా నా
నా బలమాగాను స్తుతించగా, నిన్ను యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా.
ఆమేన్. నా యేసయ్యా, నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద
ఆనంద బాష్పాలు ఆగవయ్యా,
ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. మారవంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరచినావు. మారవంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరచినావు. నీ ప్రేమ చేత కాదు, నీవే నన్ను ప్రేమించి, నా ప్రేమ చేత కాదు, నీవే నన్ను ప్రేమించి, రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు.
యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా.
నా యేసయ్యా, నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. గమ్యమే లేని ఓ బాటసారిని నీతో ఉన్నాను, భయము లేదన్నావు. గమ్యమే లేని ఓ బాటసారిని నీతో ఉన్నాను, భయము లేదన్నావు. నా శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే. నా శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే. వాగ్దానము నెరవేర్చి వారసుని చేశావు. వాగ్దానము నెరవేర్చి వారసుని చేశావు. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, ఆమేన్.
యేసయ్యా, యేసయ్యా,
నా యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, నా యేసయ్యా, నీతో గడిపే ప్రతి క్షణము
ఆనంద
బాష్పాలు ఆగవయా, నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. కృప
తలంచగా
మేలు యోచించగా, కృప తలంచగా, మేలు యోచించగా, నా
బలమాగదు
స్తుతించగా,
నిన్ను కీర్తించగా. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా.
ఆమేన్. గ్లోరీ. యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా.
ఆమేన్. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah. దేవా మీకు వందనాలు, వందనాలు తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా, నీతో గడిపే ప్రతి క్షణము అయ్యా ఒక నూతనమైన అనుబంధం, ఒక నూతనమైన అనుభూతి నీ సన్నిధిలో నీవు మాకు అనుగ్రహిస్తూ అనుభవింపచేస్తున్నావు.
ఇటువంటి అనుబంధము, అనుభూతి నిత్యము మా జీవితకాలం అంతా కూడా మేము అనుభవిస్తూనే మేము అనుభవిస్తూనే నీ రాజ్యానికి మేము చేరుకునేటట్టుగా మా హృదయములు నిత్యానందముతో అయ్యా నింపబడినట్లుగా నీ ఆత్మ కుమ్మరింపు సమృద్ధిగా మా అందరికీ కూడా దయచేసి నింపి స్థిరపరచమని ఈ పరిశుద్ధ ఆరాధన మీకే అప్పగిస్తూ ఉన్నాం మా ప్రియ తండ్రి. Amen, amen. Praise the Lord. దయచేసి కూర్చుందాం.